హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ఈ వారం ఓటీటీ ప్లాట్ఫారంలు ప్రేక్షకులకు అసలైన వినోదాన్ని పంచనున్నాయి. నెట్‌ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో వంటి ప్లాట్ఫారంలలో యాక్షన్, హారర్, డ్రామా జానర్లలో 12 కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదల కానున్నాయి. ముఖ్యంగా అసలైన మజా అందించే సూపర్ హీరో మూవీ కోసం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వారం ఓటీటీ ప్లాట్ఫారంలపై ప్రేక్షకులకు అసలైన వినోదం అందబోతోంది. నెట్‌ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో, Zee5, Jio Hotstar, Lionsgate Play వంటి ప్లాట్ఫారంలు యాక్షన్, హారర్, డ్రామా, ఫాంటసీ వంటి విభిన్న జానర్లలో 12 కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లను విడుదల చేయనున్నాయి. హెన్రీ కేవిల్ స్థానంలో లియామ్ హేమ్స్వర్త్ రివియా గెరాల్డ్గా నటించిన ఈ సీజన్ బాప్టిజం ఆఫ్ ఫైర్ నవల ఆధారంగా తెరకెక్కింది. గెరాల్డ్, సిరి, యెన్నిఫర్ల మధ్య సాగే సంఘర్షణ, మంత్రశక్తులు, రాజకీయం ఈ సీజన్లో ప్రధాన ఆకర్షణ. విడుదల తేదీ అక్టోబర్ 30. ఎక్కడ చూడాలి? Netflix Ballad of a Small Player Colin Farrell ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం మకావ్ క్యాసినోల్లో సాగే ఒక గ్యాంబ్లింగ్ థ్రిల్లర్. ఒక ఐరిష్ కాన్ ఆర్టిస్ట్ జీవితంలో జరిగే మానసిక, ఆధ్యాత్మిక పోరాటం కథాంశం. విడుదల తేదీ అక్టోబర్ 29. ఎక్కడ చూడాలి? నెట్‌ఫ్లిక్స్ తమిళ నేపథ్యంతో రూపొందిన ఈ చిత్రం కుటుంబ విలువలు, వారసత్వం, కులతత్వం, వ్యాపార ధోరణులను చూపిస్తుంది. తండ్రి వారసత్వమైన ఐడ్లీ షాప్ను కాపాడే యువకుడి కథ ఇది. ఈ చిత్రంలో ధనుష్, నిత్యామీనన్ ప్రధాన పాత్రల్లో నటించారు. విడుదల తేదీ అక్టోబర్ 29. ఎక్కడ చూడాలి? నెట్‌ఫ్లిక్స్ టైగర్ ష్రాఫ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ యాక్షన్ థ్రిల్లర్లో రోనీ అనే కమాండో తన ప్రేమికురాలు అలీషా కోసం చేసే ప్రాణాంతక పోరాట కథ. Sanjay Dutt విలన్గా కనిపించనున్నారు. విడుదల తేదీ అక్టోబర్ 31. ఎక్కడ చూడాలి? ప్రైమ్ వీడియో టెస్సా థాంప్సన్ ప్రధాన పాత్రలో హెన్రిక్ ఇబ్సెన్ రాసిన హెడ్డా గాబ్లర్ నాటకానికి ఆధునిక రూపం ఇది. 1950ల ఇంగ్లాండ్లో సాగే ఒక యువతి ఆత్మవిమర్శ కథ. విడుదల తేదీ అక్టోబర్ 29. ఎక్కడ చూడాలి? ప్రైమ్ వీడియో పీట్ డేవిడ్సన్ నటించిన ఈ సైకలాజికల్ హారర్లో ఒక యువకుడు రిటైర్మెంట్ హోంలో సూపరింటెండెంట్గా పనిచేస్తాడు. అక్కడ దాగి ఉన్న కల్ట్ రహస్యాలు కథలో కీలకం. విడుదల తేదీ అక్టోబర్ 31. ఎక్కడ చూడాలి? ప్రైమ్ వీడియో మరాఠీ సిరీస్గా రూపొందిన ఈ కథ 1990ల కాలం నేపథ్యంగా అహిల్య అనే యువతి విద్య కోసం చేసిన పోరాటాన్ని చూపిస్తుంది. మహిళల స్వేచ్ఛకి ప్రాధాన్యత ఇచ్చే కథాంశంతో రూపొందింది. విడుదల తేదీ అక్టోబర్ 31. కన్నడ పురాణ కథల ఆధారంగా రూపొందిన ఈ మిస్టరీ సిరీస్లో నిధి కోసం వెళ్లిన స్నేహితుల గుంపు దైవశాపానికి గురవుతుంది. భయానక, ఆధ్యాత్మిక అంశాలు మిళితమై ఉంటాయి. విడుదల తేదీ అక్టోబర్ 31. ఎక్కడ చూడాలి? Zee5 ప్రముఖ హారర్ చిత్రంకి ఇది ప్రీక్వెల్.
1962లో డెర్రీ పట్టణంలో పెన్నీవైజ్ భయానక మూలాలు, ఆ నగరంలోని సామాజిక భయాలు కథాంశం. విడుదల తేదీ అక్టోబర్ 27. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్. సూపర్ హీరో మరియు ఫోక్లోర్ కలయికలో తెరకెక్కిన ఈ సిరీస్ లోక సినిమాటిక్ యూనివర్స్కు ఆరంభం. యక్షిని చంద్ర పాత్ర చుట్టూ మిస్టరీ, యాక్షన్ సన్నివేశాలు సాగుతాయి. విడుదల తేదీ అక్టోబర్ 31. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్. రోబోటిక్ థ్రిల్లర్ మేగన్కు ఇది సీక్వెల్. కొత్త హ్యూమనాయిడ్ వెపన్తో మేగన్ పోరాటం సాంకేతిక హారర్ అభిమానులను ఆకట్టుకోనుంది. విడుదల తేదీ అక్టోబర్ 27. ఎక్కడ చూడాలి? జియో హాట్స్టార్. 1790ల బ్రిటిష్ హైలాండ్స్ నేపథ్యంగా సాగే ఈ యాక్షన్ డ్రామాలో ఒక జపనీస్ యువతి తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకునే కథ. సమురాయ్ శిక్షణ, ప్రతీకార యాత్ర ప్రధానాంశాలుగా ఈ చిత్రం రూపొందింది. విడుదల తేదీ అక్టోబర్ 31. ఎక్కడ చూడాలి? లయన్స్గేట్ ప్లే. ఈ వారం ఓటీటీలో రిలీజ్ అవుతున్న వైవిధ్యమైన చిత్రాలు, వెబ్ సిరీస్లు వీక్షకులకు గొప్ప వినోదాన్ని అందిస్తాయి. Action, thriller, drama, super hero content.